So మనము బ్యూటిఫుల్ డ్రెస్ అండి. డార్క్ పౌడర్ బ్లూ కలర్లో, స్కై బ్లూ కలర్లో వస్తుంది శారీ అనేది. శారీ అంతా కూడా మనకి హెవీ వీవింగ్ వస్తుందండి. జామ్దాని వీవింగ్లో ఉంటుంది అనమాట. So this the saree. So sari అంతా కూడా ఇట్లాగా ఫ్లవర్స్ అనేది తీసుకొని హైలైట్ చేశారు. లెనిన్ జామ్దాని ఉంటుంది. సో శారీ సింపుల్గా ఉంటుంది. పళ్ళు అనేది హెవీ వీవింగ్తో వస్తుందండి. ఇదంతా కూడా మనకి పవర్ లూమ్లో హెవీ వీవింగ్లో వచ్చిన శారీ అన్నమాట. బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి సేమ్ మల్టీ కలర్ లైన్స్ తీసుకొని హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So this complete look of the saree and grab. So Jamdani present చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి అండి మళ్ళీ తెప్పించామన్నమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ జామ్దాని వస్తుంది అనమాట. సో విత్ పవర్ లూమ్ వస్తుంది. పవర్ లూమ్ జామ్దాని వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్లో వస్తుంది శారీ అనేది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లాగా మీనాకారి థ్రెడ్స్ యూస్ చేస్తూ ఫ్లవర్ బుటీస్ ఇచ్చారు. కంప్లీట్గా కూడా లెనిన్ జామ్దాని అండి. సో పళ్ళు అనేది ఇట్లా హెవీ పళ్ళు ఉంటుంది చూడండి. సో శారీ అంతా సింపుల్ లుక్ ఉంటుంది. పళ్ళు అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి పవర్ లూమ్ వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ రాదు, power loom with hand made tassels ఇచ్చారు. బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి మల్టీ లైన్స్ కలర్ లైన్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree అండి. సో ఈచ్ కలర్ వచ్చేసి త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. గ్రాబ్స్. మనము బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. కోరా కలర్లో తీసుకున్న శారీ అన్నమాట. శారీ అంతా కూడా మనకి హెవీ వీవింగ్ వస్తుంది, విత్ పవర్ లూమ్ ఉంటుందండి. ఈ శారీ అనేది లెనిన్ జామ్దాని ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లానే flower buttis with multi colour meenakari threads use చేసి ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చారు. సో ఈ శారీ అంతాలో కూడా మనకి పళ్ళు ఆఫ్ the sari అయితే చాలా చాలా హైలైటింగ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో పళ్ళు of the saree, beautiful shade ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా చక్కగా plain blouse with multi colour zari thread lines తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను. ఈచ్ కలర్ వచ్చేసి three pieces ready to dispatch ఉన్నాయి. Thank you.